Hey guys, welcome to my YouTube channel Padmavathi Vlogs. So hope you're all doing good. And ఈరోజు వ్లాగ్ ఏంటో తమ్నైల్లో చేసేసారు కదా. ఎస్, కార్తీక సోమవారం స్పెషల్ అనమాట. యాక్చువల్గా వ్లాగ్స్ తీయక చాలా డేస్ అయింది కాబట్టి నేను ఏదో ఒకటి పెడదామని ఇదైతే పెడుతున్నాను. నేను మార్నింగ్ 4:30కి అయితే లేచాము. 4:30కి లేచి రెడీ అయ్యి టెంపుల్స్కి అయితే వెళ్ళాము. టెంపుల్స్ అంటున్నానంటే ఎస్, ఒక 3 టెంపుల్స్కి వెళ్ళాము. సోమవారం కాబట్టి శివాలయంకి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మేము టెంపుల్స్కి వెళ్ళే ముందు మా ఇంటి ఎదురుగా ఒక టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. దానికి అయితే మేము ఫస్ట్ వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించుకొని తర్వాత బయట టెంపుల్స్కి వెళ్తాము. I mean దూరంగా ఉన్న టెంపుల్స్కి. సో ఈ టెంపుల్ అయితే ఇంకా క్లోజ్లోనే ఉంది. 5 అవుతుంది, బట్ స్టిల్ క్లోజ్లో ఉంది. సో మేము బయట అయితే దీపాలు పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని ఇంట్లో కూడా దీపం పెట్టమని చెప్పారు మా మమ్మీ. సో నేను ఇంట్లో కూడా దీపం పెట్టేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. బట్ టెంపుల్కి వెళ్ళే ముందు అన్నీ కావాల్సిన వస్తువులు కూడా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ప్రిపేర్ అంటే అదే, అన్నీ ఒక దగ్గర పెట్టాను. యాక్చువల్గా మా మమ్మీ అవన్నీ ఒకే దగ్గర పెట్టేశారు. సో నేనైతే అవి తీసుకొని మేము రెడీ అయిపోయాం. ఇంకా మా డాడీ కార్ తీయడానికి వెళ్ళారు. సో అక్కడ కార్ తీసేసరికి మనం బయట ఉండాలన్నమాట. ఇంకా అలా కార్ ఎక్కేసాము. ఎక్కేసాక ఏ టెంపుల్కి వెళ్ళాలని లోపల డిస్కషన్ అయిందనమాట చాలాసేపు. అంటే మాకు చుట్టుపక్కల చాలా శివాలయాలు ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఒక 2 టెంపుల్స్ అయితే దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆ 2 టెంపుల్స్కి వెళ్దాం అనుకున్నాము. లైక్ మాకు రామేశ్వరం దగ్గర అనమాట. సో మేము రామేశ్వరం, ఇది తమిళనాడులో రామేశ్వరం కాదు, వేరే రామేశ్వరం. సో ఆ రామేశ్వరంకి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ మేము ఇలా దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం
సిద్ధసురార్చితలింగం सुरवन्दितलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम्।
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం
दक्षसुयज्ञविनाशनलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम्।
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం
सञ्चितपापविनाशनलिङ्गं तत्प्रणमामि सदाशिवलिङ्गम्।
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం.
ఇంకా దీపారాధన అయిపోయాక మేము టెంపుల్లోకి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. I mean చాలా పాత టెంపుల్. సో అన్ని దేవుళ్ళు ఉంటారు. నాకు నచ్చుతుంది ఈ టెంపుల్. అండ్ ఇలా పూజలు చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎక్కువ టెంపుల్స్కి వెళ్తాను. మ్యాక్సిమం మండే మండే నేనైతే టెంపుల్కి, శివాలయంకి అయితే వెళ్తాను. సో ఇది మేము వెళ్ళిన టెంపుల్ కాకుండా దానికి ఎదురుగా ఇంకో టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, ఆ టెంపుల్ అనమాట. ఇక్కడైతే జనాలు చాలామంది ఉన్నారు. అక్కడ మాకు అట్లీస్ట్ ప్లేస్ దొరికింది. ఒకవేళ మేము ఇక్కడికి వచ్చింటే మాకు పూజ చేసుకునే ప్లేస్ కూడా దొరికుండకపోవచ్చు. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా పాత టెంపుల్, సో అందుకే చాలా బాగుంటుంది. ఇంకా మేము అయితే బయటకు వచ్చేసరికి 1-1.5 అవర్ అయితే అయింది. జస్ట్ సింపుల్గా కూర్చున్నాం అనమాట. సో బయటికి వచ్చేసరికి మంచు చాలా ఉంది, ఫాగ్ వచ్చేసింది అనమాట. మేము వెళ్ళినప్పుడు ఇంత ఫాగ్ లేదు, బట్ వచ్చినప్పుడు మాత్రం చాలా ఫాగ్ అయితే ఉంది. అండ్ సో నేను ఇక్కడ ఇంట్రో క్లిప్స్ అన్నీ ఇందులో కార్లో తీసాను. సో అవే క్లిప్స్ ఇక్కడ యాడ్ చేశాను అనమాట. ఫాగ్ చూడండి అసలు చుట్టూ ఎంత బాగుందో. నాకు వింటర్ సీజన్లో ఫాగ్ అంటే చాలా ఇష్టం, బట్ హెల్త్ ఇష్యూస్ వస్తాయని తప్ప చాలా బాగుంది కదా. సో మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇదే మా ఇంటి ఎదురుగా ఉండే టెంపుల్. సో ఇంకా అంతే గైస్, ఈరోజు ఇంకా ఫాస్టింగ్ చేయాలన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye guys.